జాయింట్ కలెక్టర్ జిల్లా స్థాయి ఇసుక కమిటీ ద్వారా ఇచ్చిన విధి విధానాలను తొంగలోకి తొక్కుతూ కొత్తపేట నియోజకవర్గంలో స్థానిక శాసనసభ్యులు కొత్త దందాకు తెరతీశారని చిర్ల జగ్గిరెడ్డి అన్నారు. ఈ సందర్భంగా రావులపాలెం మండలం రావులపాడు పూరేటి వారి చెరువు మార్గంలో ఉన్న ఇసుక స్టాక్ యార్డు దగ్గర వైసీపీ శ్రేణులు లారీ ఓనర్లతో కలిసి చిర్ల జగ్గిరెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి ఆదాయం చేకూరుస్తూ ఇసుక విధానాన్ని అమలు చేసి వరదల సమయంలో ప్రజలకు అందుబాటులో ఇసుక అందుబాటులో ఉండాలని స్టాక్ యార్డులలో ఇసుకను ఉంచితే ప్రస్తుత ముఖ్యమంత్రి సెల్ఫీల పేరుతో నానా హంగామా చేసి ఏ విధమైన అవినీతికి పాల్పడకపోయినప్పటికీ జే ట్యాక్స్ అంటూ హడావిడి చేశారని, ఇప్పుడు మీరు చేస్తున్న బీ ట్యాక్స్ దందా గురించి మేము చెప్పట్లేదని మీ జేబు పత్రికలు ఈనాడు ఆంధ్రజ్యోతిలలో పతాక శీర్షికల్లోనే రాస్తున్నారని అన్నారు.
ఆగండి. ఏదైతే మీరు మీరు పోలీసు వాళ్ళు మీరు బాధ్యత తీసుకుని మిగిలినలాగే ఇక్కడ కూడా మీరు చేస్తే అభ్యంతరం లేదు. ఇవాళ మీరు అదిగో ఇవాళ ఎవరైతే ఆగండి లోకల్ ఉన్నటువంటి ఎవరైతున్నారో ఇవాళ పాటు మిగిలిన పద్ధతులు ఆ పద్ధతులు కూడా వచ్చింది మాట మీకు అభ్యంతరం సార్ట్ అవుట్ అయిందంటే చెప్పండి. ఒకవేళ చేస్తే సార్ట్ అవుట్ కాకపోతే ఇక్కడ రిలే దీక్షలు పెడతాం. ఇక్కడ రిలే దీక్షలు పెట్టి వైఎస్ఆర్ ఉన్నటువంటి లేదా కొత్తపేట నియోజకవర్గం వాళ్ళకి ఇసుక కేవలం మేము విశాఖపట్నం వీళ్ళకి మాత్రమే అన్నటువంటి విధంగా ఈ ర్యాంక్ అది. మిగిలిన స్టాక్ పాయింట్లో లోకల్ వాళ్ళకు నేస్తున్నారు, బయట వాళ్ళకి చేస్తున్నారు, రేపు అభ్యంతరం లేదు. ఇక్కడ కూడా లోకల్ వాళ్ళకి వేయాలి కదా. అసలు లోకల్ ఒక్కళ్ళు ఇక్కడ మొత్తం దోచేస్తూ ఉంటే ఎలా? మరి వాళ్ళు వాళ్ళు ఏమైపోతారు? ఇప్పటికి ఐదు రోజుల నుంచి ఉన్నారు ఇక్కడ. అంటే మీరు మాట్లాడుకోవడం మాట్లాడదా.
జై జిల్లా, జై జిల్లా.
ఇక్కడ లోకల్ వాళ్ళకి లోడ్ చేయట్లేదు. కొత్తపేట నియోజకవర్గం వాళ్ళు చేసుకున్న పాపం ఏంటని చెప్పి నేను అడుగుతున్నాను ఈ పాలకుల్ని. కొత్తపేట నియోజకవర్గం వాళ్ళు మీకు మీకు కట్టాల్సింది కట్టినా మరి ఎవరైతే పదివేల చిరంజీవి చిరు ఎలా ఎలా ఇతను కట్టాల్సిన డబ్బులు కట్టి ఇక్కడికి వస్తే ఒక దళితుడైనటువంటి వాడు, చిరంజీవి అయినటువంటి వాడు లారీ కొనుక్కుని పాప అతను దాని మీద జీవనాధారం సాగిస్తూ ఉంటే అతనికి లోడ్ చేసిన లారీ అన్లోడ్ చేయించి మళ్ళీ వెనక్కి పంపించేసే కార్యక్రమం చేస్తున్నారు. ఇది తెలుగుదేశం పార్టీ పార్టీకి సంబంధించిన ఆస్తి అని అడుగుతున్నాను నేను. ఎవరు వచ్చినా ఇసుక ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంటుంది. దాన్ని బేస్ చేసుకుని మీరు ఇసుక ఇవ్వాలి. కానీ ఇవాళ దళితులు ఉన్నటువంటి లారీ కొనుక్కున్న డ్రైవర్లని ఐదేసి రోజులు మీరు ఇక్కడే నుంచో పెడితే ఏ రకంగా ప్రజలకు న్యాయం జరుగుతుంది? కేవలం మీరు ఎవరైతే కొంతమందిని పెట్టుకుని విశాఖపట్నంలో నలభై వేలు, విశాఖ లేకపోతే విజయవాడలో అరవై వేలకి మీరు బళ్ళం వేసుకునే కార్యక్రమం చేస్తూ మీరు చేస్తున్న కోట్ల రూపాయలు ఉన్న దంద ఇవాళ బహిర్గతమైందని తెలియజేస్తున్నా. ఈ స్లిప్ ఏంటో మరి డిపార్ట్మెంట్ వారు కూడా ఎంక్వైరీ చేయాలి. ఇది బీ ట్యాక్సా, గతంలో జే ట్యాక్సా, ఇప్పుడు మరి ఇది బీ ట్యాక్సా అని అడుగుతున్నా. బండారు ట్యాక్సా, లేకపోతే చంద్రబాబు నాయుడు గారి ట్యాక్సా, లేకపోతే విజనరీ గారి ట్యాక్సా చెప్పాలి ప్రభుత్వానికి. ఏమ్మా డ్రైవర్లు ఎలా మన కార్యకర్తలు పట్టుకున్నారు. ఆరు రోజులు బండి అలా పెట్టి కూర్చున్నాం. మరి లైన్లో లైన్కి వెళ్ళిపోవాలి కదా, ఎందుకు వెళ్ళట్లేదు? అలా మీ నీ బండి పెట్టిన చోటే ఉంటుంది. కాకపోతే ఏమవుతుందంటే ఈ ఈ రాజమార్గం బండారు ట్యాక్స్ కట్టినోడు ముందు వచ్చేస్తారు, మిగిలిన వాళ్ళు రా. అది అదే పదకొండు వేలు. ఇవాళ పక్కన వరదలు వచ్చే ప్రజలు ఉంటే చక్కగా వ్యాపారం చేసుకుంటున్నారు. తెలుగుదేశం కూటమి అంటే వ్యాపారం ఇట్లా ఉచితం అని చెప్పిన ఇసుక కూడా అమ్ముకోవడం అనమాట. ప్రజలకు పాపం చంద్రబాబు నాయుడు గారు మాటలకు అర్థాలు తెలియక పాపం మోసపోతున్నారు జనం. రైట్ అండి, డిపార్ట్మెంట్ కూడా చెప్దాం. రేపు నుంచి సీరియల్ ప్రకారం వెళ్ళే ఏర్పాటు మనం కూడా చేద్దాం.
దాని లిస్టే ఇదండి.
ఇదా ఒకసారి స్టార్టింగ్ నుంచి ఇచ్చింది నాకు ఇరవై ఐదో తారీఖు వరకు ఉంది, పన్నెండో తారీఖు నుంచి.
ఈ బిల్ లిస్టే ఇది.
ఇవి ఒకసారి ఫోటోలు తీయండి. విఆర్ఓ రమేష్ గారు డైలీ రిపోర్ట్ కదా ఇదే కదా.
ఇవి డైలీ రిపోర్ట్ అండి ఇది. ఈ వెహికల్స్ అంటే మొత్తం ఎన్ని వెహికల్స్ మొత్తం స్టార్టింగ్ నుంచి అన్ని ఇవన్నీ వస్తాయి.
నిన్న ఎంఆర్ఓ గారు నేను అడిగాను ఆల్రెడీ. నిన్న రమేష్ గారు, విఆర్ఓ రమేష్ గారు.
ఐదు రోజులు అవుతుంది. ఏమ్మా, గురువారం సాయంత్రం వచ్చారు మీరు, ఇప్పటి వరకు లోపల రాలా. మరి అలా కాదు కదా, లైన్ పెట్టి కలెక్టర్ గారు ఇచ్చిన నిబంధనల్లో లైన్ పెట్టి లైన్లో ఎవరు ముందుంటే అని పంపించాలని చెప్తున్నారు. అలా కాకుండా బయట ఎక్కడో పదకొండు వేలు కట్టించుకున్న స్లిప్ ఉంటేనే పంపుతున్నారు, ఈ స్లిప్ ఈ స్లిప్ ఉంటేనే పంపుతున్నారని చెప్తున్నారు. మరి దీనివల్ల ఐదేసి రోజులు ఆరేసి రోజులు లేట్ అవుతుంది. అమాయకులు ఎవరన్నా ప్రభుత్వం ద్వారా ఉచిత ఇసుక దొరుకుద్దేమో అని చెప్పి ఇక్కడికి వస్తే వారికి ఐదేసి రోజులు లారీ ఇక్కడ పెట్టుకునే పరిస్థితి ఏర్పడుతుంది. ఎవరైతే తెలివైన వాళ్ళు, ఎవరైతే ఇక్కడ బీ ట్యాక్స్, బండారు ట్యాక్స్ ఏదైతే పదకొండు వేలు కట్టే తెలివైన వాడు ఉన్నాడో ఆ పక్కన పెట్రోల్ బంకులోనో లేకపోతే ఎదురుగుండా ఉన్నటువంటి కిల్లి బట్టీలోనో ఈ పదకొండు వేలు కడితే ఇది రాజమార్గం, డైరెక్ట్ గా వచ్చి లోడ్ చేయించుకునే కార్యక్రమం చేస్తున్నారు. దానివల్ల ఏం జరుగుతుందంటే ఎట్లాంటి సామాన్యులు ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు మాటలకు అర్థాలు వేరు. ఆయన ఉచితం అంటే దాని యొక్క విలువ పదకొండు వేలని తెలియట్లేదు పాపం వాళ్ళకి. ఉచితంగా వేస్తారేమో అని చెప్పి వాళ్ళు వచ్చారు. ఐదు రోజులు లారీ ఇక్కడ పెట్టుకుని డ్రైవర్కి ఒక్కొక్కరికి రోజుకి రెండేసి వేలు జీతాలు ఇచ్చి ఉన్నటువంటి డ్రైవర్లంతా కూడా నాశనం అవుతున్నారు. రెండోది, స్థానికంగా ఉన్నటువంటి ఈ యొక్క ఈ రీచ్లో ఇంత స్టాక్ పెట్టుకుని మొత్తం తెలుగుదేశం పార్టీ వాళ్ళు దోచేసే కార్యక్రమం చేస్తున్నారు. ఏం చేద్దంటే కొత్తపేట నియోజకవర్గం వాళ్ళు ఎవరికీ ఇక్కడ లోడ్ వేయట్లేదు. మొత్తం అంతా కూడా విశాఖపట్నం లేకపోతే అమరావతి పేరు చెప్పి అమరావతి పట్టుకెళ్తున్నారు తప్ప ఇక్కడ లోకల్ వాళ్ళకి లోడ్ చేయట్లేదు. కొత్తపేట నియోజకవర్గం వాళ్ళు చేసుకున్న పాపం ఏంటని చెప్పి నేను అడుగుతున్నాను ఈ పాలకుల్ని. కొత్తపేట నియోజకవర్గం వాళ్ళు మీకు మీకు కట్టాల్సింది కట్టినా మరి ఎవరైతే ఇరవై వచ్చారో పదివేల చిరంజీవి
చిరు చిరంజీవి.
ఇలా ఇలా ఇతను కట్టాల్సిన డబ్బులు కట్టి ఇక్కడికి వస్తే ఒక దళితుడైనటువంటి వాడు, చిరంజీవి అయినటువంటి వాడు లారీ కొనుక్కుని పాపం దాని మీద జీవనాధారం సాగిస్తూ ఉంటే అతనికి లోడ్ చేసిన లారీ అన్లోడ్ చేయించి మళ్ళీ వెనక్కి పంపించేసే కార్యక్రమం చేస్తున్నారు. ఇది తెలుగుదేశం పార్టీ పార్టీకి సంబంధించిన ఆస్తి అని అడుగుతున్నాను నేను. ఎవరు వచ్చినా ఇసుక ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంటుంది. దాన్ని బేస్ చేసుకుని మీరు ఇసుక ఇవ్వాలి. కానీ ఇవాళ దళితులు ఉన్నటువంటి లారీ కొనుక్కున్న డ్రైవర్లని ఐదేసి రోజులు మీరు ఇక్కడే నుంచో పెడితే ఏ రకంగా ప్రజలకు న్యాయం జరుగుతుంది? కేవలం మీరు ఎవరైతే కొంతమందిని పెట్టుకుని విశాఖపట్నంలో నలభై వేలు, విశాఖ లేకపోతే విజయవాడలో అరవై వేలకి మీరు బళ్ళు అమ్మేసుకునే కార్యక్రమం చేస్తూ మీరు చేస్తున్న కోట్ల రూపాయలు ఉన్న దంద ఇవాళ బహిర్గతమైందని తెలియజేస్తున్నా. ఈ స్లిప్ ఏంటో మరి డిపార్ట్మెంట్ వారు కూడా ఎంక్వైరీ చేయాలి. ఇది బీ ట్యాక్సా, గతంలో జే ట్యాక్స్ అన్న, ఇప్పుడు మరి ఇది బీ ట్యాక్సా అని అడుగుతున్నా. బండారు ట్యాక్సా, లేకపోతే చంద్రబాబు నాయుడు గారి ట్యాక్సా, లేకపోతే విజనరీ గారి ట్యాక్సా చెప్పాలి ప్రభుత్వానికి. ఇక్కడ లారీ వాళ్ళని నేను వెళ్ళి సంప్రదించండి, కొన్ని లారీలు పక్కన రాశారు, నా పక్క దాంట్లో పెట్టారు. అన్ని అవన్నీ అడుగుతుంటే ఒక్కొక్క లారీ వచ్చి ఐదు రోజులు అయిందని చెప్తున్నారు సార్. వీళ్ళకి ఐదు రోజుల సమయం రోజుకి రెండు వందల యాభై లారీలు లోడ్ చేస్తుంటే ఇక్కడ రోడ్డు మీద ఉన్న లారీలు చూస్తే నూట యాభై లారీలు, రెండు వందల లారీలు మాత్రమే ఉంటున్నాయి. కానీ ఐదు రోజుల నుంచి ఎందుకు పడుతుందని ఆలోచిస్తే ఇక్కడ ఏమవుతుందంటే సార్, బయట నుంచి స్లిప్పులు కొంతమంది బ్రోకర్లు స్లిప్పులు ఇస్తున్నారు సార్, పదకొండు వేలు కట్టించుకున్నారు.
ఆ స్లిప్ ఇచ్చినటువంటి వారినే లోపలికి అలౌ చేస్తున్నారు. మరి అలా చేస్తే ఈ ఐదు ఐదు రోజులు ఇక్కడ ఉండిపోయారు. ఎవరైతే దీన్ని బ్లాక్ మార్కెట్ తరలించే వాళ్ళు చేసేస్తున్నారు. కాబట్టి నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేసేది, మీరు ఇమీడియట్ గా ఎస్పీ గారితో మారుతారా, డిఎస్పీ గారితో మారుతారా పెట్టుకుని పోలీస్ డిపార్ట్మెంట్ పెట్టి అక్కడ సీరియల్ లైన్ ఏదైతే లైన్ లో ఉన్నటువంటి సీరియల్ లైన్ పెట్టి కంటిన్యూస్ ఇచ్చే ఏర్పాటు చేయమని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాను. ఉంటుంది. ఎవరైతే పదకొండు వేలు పట్టుకొచ్చిన వాడికి ఇస్తున్నారు తప్ప మిగిలిన ఇవ్వట్లేదు. అలాగే ఐదు రోజుల నుంచి వాళ్ళందరూ వెయిట్ చేస్తున్నారు. అవి ఏమి పెట్టకుండా ముందు వచ్చిన బండి ఏ బండి వస్తే ఆ బండి కొట్టి మీరు అందరూ మీరు అలా చేయకపోతే మీరు ఎవరు వచ్చి వెళ్ళిపోతాం తెలపట్లేదు అనుకున్నామో.
లైన్లో లైన్లో ఏ బండి వస్తే బండి కొట్టండి.
నేను కూడా వచ్చి అక్కడ టెంట్ వేసి ఇంకా అక్కడే కూర్చుంటాను. ఇంక నీది నాది పని, అది తెలవదు.
ఈ రోజు ఎందుకు ఆపేశారు? ఈ రోజు బా
ఈ రోజు ఎందుకు
బాటలు చేసుకున్నాను చెప్పి
బాటలు మరి నిన్న ఆదివారం నిన్న ఆపే నిన్న ఆపేశారు.
అయిపోయింది కదా.
నేను సెలవు ఇచ్చేసుకో మరి నేను
అవునమ్మా, బాటలు ఇప్పుడు ఇక్కడ మిషన్లు పెట్టుకున్న వాళ్ళు బాటలు నిన్న సరి చేసుకోవాలి కదా.
మరి ఏదో వర్క్ చేసిన లేరు, బాటలు చేసిన ఎవరు కనబడతలేదండి.
చేశాను చేశాను ఇప్పుడు
ఆ?
ఆ, చేసి ఇప్పుడు బాటలు చేస్తున్నాను.
సో ఆర్టీఓ పోతారు.
అవును, బాటలు సరి.
మీరు ఎక్కడైనా తప్పులు చేస్తే రేపు మీరు కూడా శిక్షలు అవుతారు. కాబట్టి ఎవరు అడిగినా అందరికీ ఇసుక ఇవ్వాలి తప్ప నేను ఇప్పటివరకు రాలా. ఇప్పుడు రావడానికి కారణం ఏంటంటే ఇతను వైఎస్ఆర్ సానుభూతిపరుడు, లేదా ఇతను మన పార్టీ చేయలేదు కాబట్టి లోడ్ చేసేటువంటిది అన్లోడ్ చేయండి, తప్పు కదా ఇది. మామూలు ఇచ్చొచ్చినా కూడా అదే రకమైన పరిస్థితి చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ అనధికారమైనటువంటి స్లిప్పుల మీద కలెక్ట్ చేసే కార్యక్రమం ఆపి ఏదైతే కలెక్టర్ గారు ఇచ్చిన నిబంధనల మేర ముందు ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్ అనేటువంటి బేస్ మీద కలెక్టర్ గారి ఇంకా మీకు కూడా తెలుసు కదండి, ఇదిగో కలెక్టర్ గారు ఇచ్చేటువంటి నిబంధనలు first come first serve base మీద ఇవ్వాలి. మరి ఎవరు ముందు లారీ వస్తే ఆ లారీ లోపలికి వచ్చే పరిస్థితి ఉంటే మూడైదు రోజులు లారీ అక్కడ అట్టే పెట్టి పక్కనున్న పెట్రోల్ బంకులోనో లేదా పక్కన ఉన్నటువంటి దాంట్లోనో మరి కొంతమంది బ్రోకర్లు పెట్టి వారి దగ్గర పదకొండు వేలు కట్టించుకుని ఆ కట్టించుకున్న వారికి ఈ స్లిప్ ఇచ్చి ఈ స్లిప్ ఇచ్చినటువంటి వారినే లోపలికి పంపించే కార్యక్రమం చేస్తే ఇది తప్ప కాదని అడుగుతుంది. సరి చేసుకోండి. ఇవాళ వచ్చినా నేను వచ్చాను, మొత్తం అన్ని ఆపేశాను, నేను వస్తున్నానని నేను వస్తున్నానని మూడు ఆపేశాను, తప్పులేదు, వెయిట్లా మేము వచ్చాడు ఎందుకు గొడవ అని. కానీ రేపు నుంచి అట్లాంటి కెమెరా పెట్టి అక్కడే పెట్టి ఫస్ట్ వచ్చిన బండి ఫస్ట్ పంపిస్తున్నారు లేదో కూడా వెరిఫై చేసే కార్యక్రమం చేస్తాం. అంచేత ఎవరు వచ్చినా అందరికీ శాండ్ ఇవ్వాలా. చంద్రబాబు నాయుడు గారు ఉచితం అంటే ఈ రాష్ట్రంలో పదకొండు వేలు లారీ అని అర్థం. ఇక్కడ పదకొండు వేలు లోడ్ చేసుకుంటే భీమవరంలో ఇరవై మూడు వేలు అవుతుందని, ఏలూరులో ఇరవై ఆరు వేలు అవుతుందని. గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు ఎనిమిది వేల ఐదు వందలకి ఒక లారీ ఒక నిమిషం కూడా నుంచోకుండా లోడ్ చేస్తుంటే ఇవాళ పదకొండు వేలు తీసుకుని దాన్ని ఇరవై ఆరు వేలకు అమ్ముతూ కేవలం కొత్తపేట నియోజకవర్గం వాళ్ళు ఎవరికి కూడా ఇక్కడ మా ఇసుక ఇవ్వకుండా ఓన్లీ కొన్ని పెద్ద బళ్ళన్నీ కూడా విశాఖపట్నం, అమరావతి తరలించుకుంటాం అనేటువంటి పేరుతో ఏదైతే ఇక్కడ దందా నడుస్తుందో దాన్ని కట్టి పెట్టిందని కోరుతున్నాం. ఏమ్మా మీరు కూడా మీ ఉద్యోగాలు కన్వర్ట్ చేసుకోండి.
రికార్డు
అంతేగాని రికార్డ్ మెయింటైన్ చేస్తాను, నాకు ఈ రికార్డ్ అంతా నేను తెచ్చుకున్నా. ఏ బండి మన కొత్తపేట నియోజకవర్గం చూద్దామంటే కనిపించట్లేదు, ఒక్క ట్రాక్టర్ లేదు. మా కొత్తపేట నియోజకవర్గంలో ట్రాక్టర్లు అమ్మేసారు ఏంటో తిరగట్లేదు. అన్ని పెద్ద బళ్ళే, అన్ని వైజాగ్ పట్టుకెళ్ళి అమ్ముకునే బళ్ళే. ఎక్కడ ఒక ట్రాక్టర్ కూడా లోడ్ చేయట్లేదు. లోకల్ వెళ్ళేటువంటి వాడు కూడా ఒక లారీ లేదు. అన్ని కూడా విశాఖపట్నం, లేకపోతే ఏలూరు, భీమవరం అక్కడికి. ఎవరు సుదర్శన్ గారు అంటే ఎవరు? చంద్రబాబు నాయుడు గారు పంపించారా?
సత్యానంద గారు, సత్యానంద గారు, సత్యానంద గారు అన్నారు సార్.
ఎవరి తాలూకు? సత్యానందరావు గారి తాలూకు.
అది కాంట్రాక్ట్ జేసీబీ కాంట్రాక్టర్స్ అన్నారు సార్.
ఎవరు సుదర్శన్ గారు? ఆయన ఉద్యోగుడా? ఉద్యోగ జేసీబీ కాంట్రాక్ట్ టెండర్ పిలిచారా?
సార్ మనకి తెలియదు సార్. అది
మాట్లాడు మాట్లాడు రైట్. నా పేరు ఎందుకు ఆ పేరు వాళ్ళకి తెలియదు. మెయింటెనెన్స్ అంటున్నారు. నిన్న సండే, నిన్న మెయింటైన్ చేసుకోవచ్చు, కానీ వాళ్ళు మేము వచ్చే మళ్ళీ అన్ని బయట వెళ్తాయని చెప్పి ఆపేశారు. దయించి మొదలుపెట్టి ఇచ్చేసి మరి మొత్తం అన్ని మీరు పోలీస్ డిపార్ట్మెంట్కి ఇన్ రైటింగ్ పంపించి కమ్యూనికేషన్, మరి కలెక్టర్ గారు ఏదైతే గైడ్లైన్స్లో మరి first come first serve base అనే మాట చెప్పారో దాని ప్రకారం మరి శాండ్ ఇచ్చే ఏర్పాటు చేయాలని కోరుతున్నాం. లేకపోతే రేపటి నుంచి మేమే వచ్చి అలౌ చేస్తున్నారు. మరి అలా చేస్తే ఈ ఐదు ఐదు రోజులు ఇక్కడ ఉండిపోయారు. ఎవరైతే దీన్ని బ్లాక్ మార్కెట్ తరలించే వాళ్ళు చేసేస్తున్నారు. కాబట్టి నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేసేది, మీరు ఇమీడియట్గా ఎస్పీ గారితో మాట్లాడతారా, డిఎస్పీ గారితో మాట్లాడతారా వెతుకుని పోలీస్ డిపార్ట్మెంట్ పెట్టి అక్కడ సీరియల్ లైన్ ఏదైతే లైన్లో ఉన్నటువంటి సీరియల్ లైన్ పెట్టి కంటిన్యూస్గా ఇచ్చే ఏర్పాటు చేయమని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాను. ఒకటోదండి. అంటే మీకు మూడు నాలుగు రీచ్లు ఉన్నాయి, అంటే మూడు స్టాక్ పాయింట్లు ఉన్నాయి సార్. కొత్తపేటలో అక్కడ యూనియన్తో మాట్లాడేది చేస్తున్నారు. ఏమండి, రెండోది ఏదైతే మన మల్లయ్య ఒకటి దగ్గర ఉన్నటువంటిది ఒకటి, అది కొంతమంది బయట వాళ్ళకి ఇచ్చి అది యూనియన్ ఏదో మాట్లాడిస్తున్నారు. నేను దాన్ని అభ్యంతరం తెలియచే చేయట్లేదు. అక్కడ ఏదో మూడు వేలు ఏదో కలెక్ట్ చేస్తున్నారు. రైట్ సరే, ఇక్కడికి వచ్చేసరికి ఇక్కడ పదకొండు వేలు కలెక్ట్ చేస్తే స్లిప్ ఉన్న వాళ్ళనే లోపలికి అలౌ చేస్తున్నారు. అలాగే ఐదు రోజుల నుంచి లారీలు ఇక్కడ వేచి ఉండిపోయి మొత్తం డ్రైవర్లు అందరినీ అడిగాను సార్, అంతే డ్రైవర్లు అందరూ చెప్తున్నారు. రెండోది, కొత్తపేట నియోజకవర్గంలో ఎవరికి కూడా ఈ స్టాక్ పాయింట్లో లోడ్ వేయట్లేదు, ఎందుకంటే విషయం బయటికి తెలిసిపోతుంది. మరి పదకొండు వేలు వసూలు చేస్తున్నారు, అది బయటకు వచ్చేస్తుందని చెప్పి ఇక్కడ లోకల్ ఉన్న వాళ్ళు ఎవరికి మరి ఇవ్వట్లేదు సార్. మరి అంచేత నేను ఇక్కడ కూడా డిమాండ్ చేస్తున్నా, ఇక్కడ మేము కూడా ఇక్కడ పార్టిసిపేట్ చేసి మరి మేము దగ్గరుండి చేయించాలని పరిస్థితి వస్తుంది సార్. మీరు ఒకసారి డిఎస్పీ గారితో మాట్లాడి ఇన్ రైటింగ్ కూడా ఇవ్వండి సార్. ఇచ్చి ఫస్ట్ కమ్ ఫస్ట్ సార్, ఎవరు బండి అయినా ఎవరు కలెక్టర్ గారు ఇచ్చిన గైడ్లైన్ మేము మేము ఫాలో అవుతాం సార్. ఏ బండి ఫస్ట్ వచ్చినా ఫస్ట్ లోడ్ అయిపోయేలా ఉండాలి, వెళ్ళిపోయేలా ఉండాలి తప్ప మీరు ఐదైదు రోజుల నుంచి లారీ డ్రైవర్లు ఉన్నారు సార్, చాలా దారుణం సార్ ఇది. రైట్ అండి, రైట్ అండి, thank you, thank you, నమస్తే. మాట్లాడాను ఆయనతోని.
ఇప్పుడు కొత్తపేట నియోజకవర్గం వాళ్ళు వస్తున్నారు.
సార్ మిగిలిన అన్ని చోట్ల యూనియన్ వాళ్ళు మిగిలిన అన్ని చోట్ల కొత్తపేట నియోజకవర్గం బళ్ళు వేసి బయటికి కూడా వేస్తున్నారు. ఇక్కడ ఒక్కడ అలా కొత్తపేట నియోజకవర్గం ఎంటర్ అవనట్లా. ఇప్పుడు అవి ముందు అలౌ చేసేయండి, నేను వెళ్ళిపోతాను. ఆ అలౌ చేయాలంటే మాత్రం కూర్చోండి. అది మీ వాళ్ళు ఏమన్నా పెట్టుకో, నేను ఉంటాను, కూర్చుంటాను. రాలేకపోతే అక్కడ కదా ఎంటర్ అయింది.
ఐదు వేల మూడు వందల రూపాయలు ఇరవై ఆరో తారీఖు సార్. అంతకుముందు అయితే నలభై నలభై తొమ్మిది వందలు వసూలు చేసేవారండి.
ఉచిత ఇసుక అంటే ఐదు వేల మూడు వందల రూపాయలు తీసుకోవడం, మీరు రసీదు ఇస్తారు దానికి, అంతే కదా. మరి ఇదేంటిది? ఇది ఐదు వేల, ఇది ఇది ఒక ఆరు వేల రూపాయలు లేదా పదివేల పదకొండు వేల రూపాయలు ఒక లారీకి వచ్చి బయట ఇది కడితేనే ఈ కట్టినటువంటి దానికి మాత్రమే లోపల పంపించే కార్యక్రమం చేస్తున్నారు. మరి ఇది ఎవరు టోల్? ఇది ఇది బీ ట్యాక్సా, బండారు సత్యానందరావు గారి ట్యాక్సా, లేకపోతే నారా చంద్రబాబు నాయుడు గారి ట్యాక్సా?
ఇది మాది ఏసీ ఇక్కడ లేదు సార్, ఇక్కడ అయితే మా
అంటే ఈ స్లిప్ ఉంటేనే అక్కడి నుంచి బండి లోపల పంపుతున్నారు, లేకపోతే ఒక్కొక్క లారీని మూడేసి రోజులు నాలుగైదు రోజులు అట్లాగే ఉంచి పంపిస్తున్నారు. ఎవరన్నా వేరే పార్టీ సానుభూతి పరులు వస్తుంటే వాళ్ళ యొక్క లారీల్ని లోడ్ చేసిన దాన్ని కూడా డబ్బిచ్చే డబ్బిచ్చే పని వస్తుంటే లోడ్ చేసిన లారీని కూడా అన్లోడ్ చేస్తున్నారు. తప్ప కదా ఇది? మీరు ఉద్యోగాలు చేస్తున్నారు. ఇక్కడ ఎనభై మూడు వేల మెట్రిక్ టన్నులు ఉండాలి. నలభై వేల మెట్రిక్ టన్నుల దగ్గర మీ దగ్గర మీ దగ్గర అధికారికంగా మీరు రాశారు. ఇంకా పదివేల మెట్రిక్ టన్నులు కూడా లేదు. ఇంకా ఇరవై మూడు వేల మెట్రిక్ టన్నులు ఏమైపోయింది అనేటువంటి దానికి రేపు విజిలెన్స్ ఎంక్వైరీకి పోతాను, నేను కోర్టుకు పోతాను. మీరు ఎక్కడైనా తప్పులు చేస్తే రేపు మీరు కూడా శిక్షార్హులు అవుతారు. కాబట్టి ఎవరు అడిగినా అందరికీ ఇసుక ఇవ్వాలి తప్ప నేను ఇప్పటివరకు రాలా. ఇప్పుడు రావడానికి కారణం ఏంటంటే ఇతను వైఎస్ఆర్ సానుభూతి పరుడు లేదా ఇతను మన పార్టీకి చేయలేదు కాబట్టి లోడ్ చేసేటువంటిది అన్లోడ్ చేయండి, తప్పు కదా ఇది. మామూలు ఇచ్చొచ్చినా కూడా అదే రకమైన పరిస్థితి చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ అనధికారమైనటువంటి స్లిప్పుల మీద కలెక్ట్ చేసే కార్యక్రమం ఆపి ఏదైతే కలెక్టర్ గారు ఇచ్చిన నిబంధనల మేర ముందు ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్ అనేటువంటి బేస్ మీద కలెక్టర్ గారు, ఇంకా మీకు కూడా తెలుసు కదా ఇది, ఇదిగో కలెక్టర్ గారు ఇచ్చేటువంటి నిబంధనలు first come first serve base మీద ఇవ్వాలి.
అవును తెలుసు సార్. అవును.
మరి ఎవరు ముందు లారీ వస్తే ఆ లారీ లోపలికి వచ్చేయాలని పరిస్థితి ఉంటే మూడేసి రోజులు లారీ అక్కడ అట్టే పెట్టి పక్కనున్న పెట్రోల్ బంకులోనో లేదా పక్కన ఉన్నటువంటి దాంట్లోనో మరి కొంతమంది బ్రోకర్లు పెట్టి వారి దగ్గర పదకొండు వేలు కట్టించుకుని ఆ కట్టించుకున్న వాళ్ళకి ఈ స్లిప్ ఇచ్చి ఈ స్లిప్ ఇచ్చినటువంటి వారినే లోపలికి పంపించే కార్యక్రమం చేస్తే ఇది తప్ప కాదని అడుగుతుంది. సరి చేసుకోండి. ఇవాళ వచ్చినా నేను వచ్చాను, మొత్తం అన్ని ఆపేశారు, నేను వస్తున్నానని నేను వస్తున్నానని మూడు ఆపేశారు, తప్పులేదు, వెయిట్లా మేము వచ్చాడు ఎందుకు గొడవని. కానీ రేపు నుంచి ఎట్లాంటి కెమెరా పెట్టి అక్కడే పెట్టి ఫస్ట్ వచ్చిన బండి ఫస్ట్ పంపిస్తున్నారు లేదో కూడా వెరిఫై చేసే కార్యక్రమం చేస్తాం. అంచేత ఎవరు వచ్చినా అందరికీ శాండ్ ఇవ్వాలా. చంద్రబాబు నాయుడు గారు ఉచితం అంటే ఈ రాష్ట్రంలో పదకొండు వేలు లారీ అని అర్థం. ఇక్కడ పదకొండు వేలు లోడ్ చేసుకుంటే భీమవరంలో ఇరవై మూడు వేలు అవుతుందని, ఏలూరులో ఇరవై ఆరు వేలు అవుతుందని. గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు ఎనిమిది వేల ఐదు వందలకి ఒక లారీ ఒక నిమిషం కూడా నుంచోకుండా లోడ్ చేస్తుంటే ఇవాళ పదకొండు వేలు తీసుకుని దాన్ని ఇరవై ఆరు వేలకు అమ్ముతూ కేవలం కొత్తపేట నియోజకవర్గం వాళ్ళు ఎవరికి కూడా ఇక్కడ మా ఇసుక ఇవ్వకుండా ఓన్లీ కొన్ని పెద్ద బళ్ళన్నీ కూడా విశాఖపట్నం, అమరావతి తరలించుకుంటున్నాం అనేటువంటి పేరుతో ఏదైతే ఇక్కడ దందా నడుస్తుందో దాన్ని కట్టిపెట్టనని కోరుతున్నాను. ఏమ్మా మీరు కూడా మీ ఉద్యోగాలు పెరగడం చేసుకోండి.
రికార్డ్ తీసుకొస్తాను నేను సార్.
అంతేగాని రికార్డు మెయింటైన్ చేస్తాను, నాకు ఈ రికార్డు అంతా నేను తెచ్చుకున్నా. ఏ బండి మన కొత్తపేట నియోజకవర్గం చూద్దామంటే కనిపించట్లేదు, ఒక్క ట్రాక్టర్ లేదు. మా కొత్తపేట నియోజకవర్గంలో ట్రాక్టర్లు అమ్మేసారు ఏంటో తిరగట్లేదు. అన్ని పెద్ద బళ్ళే, అన్ని వైజాగ్ పట్టుకెళ్ళి అమ్ముకునే బళ్ళే. ఎక్కడ ఒక ట్రాక్టర్ కూడా లోడ్ చేయట్లేదు. లోకల్గా వెళ్ళేటువంటి వాడు కూడా ఒక లారీ లేదు. అన్ని కూడా విశాఖపట్నం లేకపోతే ఏలూరు, భీమవరం. అక్కడికి ఎవరో సుదర్శన్ గారు అంటే ఎవరో చంద్రబాబు నాయుడు గారు పంపించారా?
సత్యానంద గారు తాలూకా, సత్యానంద గారు తాలూకా, సత్యానంద గారు ఏదో అన్నారు సార్.
ఎవరి తాలూకు? సత్యానందరావు గారి తాలూకు. ఎవరు సుదర్శన్ గారు?
అది కాంటాక్ట్
ఆయన ఉద్యోగుడా? ఉద్యోగ జేసీబీ కాంట్రాక్ట్ టెండర్ పిలిచారా?
జేసీబీ కాంట్రాక్ట్ అన్నారు సార్. పిలిచారు మనకు తెలియదు సార్
మాట్లాడు మాట్లాడు రైట్. కేవలం కొంతమందికి మాత్రమే, కొత్తపేట నియోజకవర్గం వాళ్ళు ఎవరికి కూడా ఇక్కడ ఇసుక లోడ్ చేయకుండా కేవలం విశాఖపట్నం లేదా ఉన్నటువంటి మరి విజయవాడ మేము పట్టుకెళ్తున్నాం అనే విధంగా మరి వాళ్ళు ఇక్కడ నుంచి ఇసుక అంతా కూడా మరి దోచేసే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. దీని మీద ఏదైతే కొంతమంది లారీ ఓనర్లతో మాట్లాడడం మీరు కూడా విన్నారు. ఎవరైనా సామాన్యులు చంద్రబాబు నాయుడు గారు మాట నమ్మి ఇసుక ఉచితంగా దొరుకుతుంది కదా అని ఇక్కడికి వస్తుంటే వారి దగ్గర పదకొండు వేల రూపాయలు కలెక్ట్ చేసి అప్పుడు లోపల పంపించే కార్యక్రమం చేస్తున్నారు. ముఖ్యంగా ఏదైతే మరి మేము అడుగుతున్నాం, గతంలో చంద్రబాబు నాయుడు గారు మరి సెల్ఫీ ఫోటోలు తీసుకున్నారు, తప్పులేదు. ఇప్పుడు వచ్చి తీసుకోవాలని కోరుతున్నాను. ఏం చేతంటే ఏదైతే మరి తెలుగుదేశం పార్టీ నాయకులు చేస్తున్న దందాన్ని, కూటమి వారు చేస్తున్న దందాన్ని మరి నిలువరించాలని కోరుతున్నాం. ఏదైతే గతంలో వారు సెల్ఫీ ఫోటోలు తీసుకోవడం కాదు, ఇక్కడ పదకొండు వందలు కూడా మరి పదకొండు వేలు ఎవరు కలెక్ట్ చేస్తున్నారో చెప్పాలని బాధ్యత ఉందని అడుగుతున్నాం, ఒకటో విషయం. రెండోది, ఇక్కడ ఏదైతే బయట నుంచి వచ్చేటువంటి వెహికల్స్ని కేవలం అన్ని కూడా నాలుగు రోజులు ఐదు రోజులు ఆపేసి ఎవరైతే కప్పం కట్టారో బీ ట్యాక్స్, బండారు ట్యాక్స్ అని పెట్టి పెట్టారో స్థానిక శాసనసభ్యుడు గారు ఇక్కడ వరదలు వరదల మీద ఆయనకి పట్టింపు లేదు, కానీ చక్కగా వ్యాపారం మరి కడుపు నీళ్లు కదలకుండా చేసుకుంటూ ఉన్నారు. అంచేత మరి పదకొండు వేల రూపాయలు కలెక్ట్ చేస్తూ దానికి స్లిప్ ఇచ్చి ఆ స్లిప్ ఇచ్చిన బండి మాత్రమే లోపల పంపే కార్యక్రమం చేస్తున్నారు. మిగిలిన అన్ని కూడా పాపం డ్రైవర్లు ఎక్కడెక్కడి నుంచి వచ్చిన వాళ్ళు ఐదేసి రోజులు వాళ్ళ లారీలు పెట్టుకుని వారి గిట్టుబాటు లేక ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి కొత్తపేట నియోజకవర్గ ప్రజలు ఎవరికి కూడా ఇసుక ఇవ్వట్లేదు. కాబట్టి మిగిలిన రీచ్లాగే మిగిలిన రీచ్ల్లో ఒకటి రెండు రీచ్ల్లో పద్ధతిగా చేస్తున్నారు. అలాగే ఇక్కడగా యూనియన్తో మాట్లాడుకుని అందరికీ మళ్ళీ పార్టీల ప్రకారం విభజించకుండా అందరికీ ఇచ్చే వ్యవహారం చేస్తే తప్పనిసరిగా మేము కూడా ప్రజలకు ఉచిత ఇసుక అందడంలో మేము సహకరిస్తాం. అంతేగాని ఏదో ఏదో వాళ్ళ పార్టీ ఆస్తిలాగా ఇక్కడ కేవలం తెలుగుదేశం పార్టీ చేసిన వాళ్ళకి ఇస్తాం, కేవలం ఇక్కడ నుంచి విశాఖపట్నం అమ్మే అమ్మే అమ్మేయడానికి ఇస్తాం, మాకు ఎవరికి అప్పం కడితే వారికి ఇస్తామంటే తప్పనిసరిగా ప్రతిఘటించే కార్యక్రమం చేస్తాం. ఈ రోజు నేను వస్తున్నానని చెప్పి లోడింగ్ కూడా ఆపేశారు. మళ్ళీ అవసరమైతే రోజు వచ్చి ఇక్కడ కూర్చుంటాం. రోజు వచ్చి ఇక్కడ కూర్చుని మరి పద్ధతి ప్రకారం వెళ్ళకపోతే, నడిపించకపోతే మేము దగ్గరుండి ఈ కొత్తపేట నియోజకవర్గ ప్రజలకి ఉచితంగా అందించేటువంటి కార్యక్రమం తప్పనిసరిగా ప్రభుత్వం ఏదైతే చంద్రబాబు నాయుడు గారు చెప్పారో దాని ప్రకారం మేము చేయించే కార్యక్రమం చేస్తాం. ధన్యవాదాలు. ఇసుక నిల్వలు ఏవైతే ఉన్నాయో అవి కొత్తపేట నియోజకవర్గ ప్రజలకు కూడా ఈ వర్షాకాల కష్టకాల సమయంలో ఇవ్వాలని చెప్పి మేము కోరుతున్నాం. ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి ఈ రీచ్లో ఎస్పెషల్గా ఈ స్టాక్ పాయింట్లో కేవలం కొంతమందికి మాత్రమే, కొత్తపేట నియోజకవర్గం వాళ్ళు ఎవరికి కూడా ఇక్కడ ఇసుక లోడ్ చేయకుండా కేవలం విశాఖపట్నం లేదా ఉన్నటువంటి మరి విజయవాడ మేము పట్టుకెళ్తున్నాం అనే విధంగా మరి వాళ్ళు ఇక్కడ నుంచి ఇసుక అంతా కూడా మరి దోచేసే కార్యక్రమం చేస్తున్నారు. దీని మీద ఏదైతే కొంతమంది లారీ ఓనర్లతో మాట్లాడడం మీరు కూడా విన్నారు. ఎవరైనా సామాన్యులు చంద్రబాబు నాయుడు గారు మాట నమ్మి ఇసుక ఉచితంగా దొరుకుతుంది కదా అని ఇక్కడికి వస్తుంటే వారి దగ్గర పదకొండు వేల రూపాయలు కలెక్ట్ చేసి అప్పుడు లోపల పంపించే కార్యక్రమం చేస్తున్నారు. ముఖ్యంగా ఏదైతే మరి మేము అడుగుతున్నాం, గతంలో చంద్రబాబు నాయుడు గారు సెల్ఫీ ఫోటోలు తీసుకున్నారు, తప్పులేదు. ఇప్పుడు వచ్చి తీసుకోవాలని కోరుతున్నాను. ఏం చేతంటే ఏదైతే మరి తెలుగుదేశం పార్టీ నాయకులు చేస్తున్న దందాన్ని, కూటమి వారు చేస్తున్న దందాన్ని మరి నిలువరించాలని కోరుతున్నాం. ఏదైతే గతంలో వారు సెల్ఫీ ఫోటోలు తీసుకోవడం కాదు, ఇక్కడ పదకొండు వందలు కూడా మరి పదకొండు వేలు ఎవరు కలెక్ట్ చేస్తారో చెప్పాలని బాధ్యత ఉందని అడుగుతున్నాం, ఒకటి విషయం. రెండోది, ఇక్కడ ఏదైతే బయట నుంచి వచ్చేటువంటి వెహికల్స్ ని కేవలం అన్ని కూడా నాలుగు రోజులు ఐదు రోజులు ఆపేసి ఎవరైతే కప్పం కట్టారో బీ ట్యాక్స్, బండారు ట్యాక్స్ అని పెట్టి పెట్టారు. స్థానిక శాసనసభ్యులు గారు ఇక్కడ వరదలు వరదల మీద ఆయనకి పట్టింపు లేదు, కానీ చక్కగా వ్యాపారం మరి కడుపు నీళ్లు కదలకుండా చేసుకుంటూ ఉన్నారు. అంచేత మరి పదకొండు వేల రూపాయలు కలెక్ట్ చేస్తూ దానికి స్లిప్ ఇచ్చి ఆ స్లిప్ ఇచ్చిన బండి మాత్రమే లోపల పంపే కార్యక్రమం చేస్తున్నారు. మిగిలిన అన్ని కూడా పాపం డ్రైవర్లు ఎక్కడెక్కడి నుంచి వచ్చిన వాళ్ళు ఐదేసి రోజులు వాళ్ళ లారీలు పెట్టుకుని వారి గిట్టుబాటు లేక ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి కొత్తపేట నియోజకవర్గ ప్రజలు ఎవరికి కూడా ఇసుక ఇవ్వట్లేదు. కాబట్టి మిగిలిన రీచ్లాగే మిగిలిన రీచ్లు ఒకటి రెండు రీచ్ల్లో పద్ధతిగా చేస్తున్నారు. అలాగే ఇక్కడ యూనియన్తో మాట్లాడుకుని అందరికీ మళ్ళీ పార్టీల ప్రకారం విభజించకుండా అందరికీ ఇచ్చే వ్యవహారం చేస్తే తప్పనిసరిగా మేము కూడా ప్రజలకు ఉచిత సందర్భంలో మేము సహకరిస్తాం. అంతేగాని ఏదో ఏదో వాళ్ళ పార్టీ ఆస్తిలాగా ఇక్కడ కేవలం తెలుగుదేశం పార్టీ చేసిన వాళ్ళకి ఇస్తాం, కేవలం ఇక్కడ నుంచి విశాఖపట్నం అమ్మే అమ్మే అమ్మేయడానికి ఇస్తాం, మాకు ఎవరికి అప్పం కడితే వారికి ఇస్తామంటే తప్పనిసరిగా ప్రతిఘటించే కార్యక్రమం చేస్తాం. ఈ రోజు నేను వస్తున్నానని చెప్పి లోడింగ్ కూడా ఆపేశాం. మళ్ళీ అవసరమైతే రోజు వచ్చి ఇక్కడ కూర్చుంటాం. రోజు వచ్చి ఇక్కడ కూర్చుని మరి పద్ధతి ప్రకారం వెళ్ళకపోతే నడిపించకపోతే మేము దగ్గరుండి ఈ కొత్తపేట నియోజకవర్గ ప్రజలకి ఉచితంగా అందించేటువంటి కార్యక్రమం తప్పనిసరిగా ప్రభుత్వం ఏదైతే చంద్రబాబు నాయుడు గారు చెప్పారో దాని ప్రకారం మేము చేయించే కార్యక్రమం చేస్తాం. ధన్యవాదాలు.
మాత్రం చాలా చూసాను. అక్కడికి ఎంతో పైకి ఎత్తి తీసాను నేను, మామూలుగా కాదు. రెండు కొళ్ళు పైకి ఎత్తి తీస్తాను కానీ పర్లేదు అని. త్రీ సిక్స్టీ వాళ్ళ తోసెత్తే ఎలాగ మలుపుకొని గింటేస్తున్నావు నువ్వు? అచ్చి బాబు, వెనకాల కాళ్ళు పైకి ఎత్తి తీసుకున్నాను. ఇలా ఎత్తాను పైకి, దొరకలేదు. ఇటు నుంచి వచ్చామా అటు నుంచి వచ్చామా? అటు నుంచి వచ్చాం అలాగా.